హలో, నేను లింక్ పెట్టాను.
ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమును బట్టి మరి కూడి వచ్చిన సహోదరులకి సహోదరులందరికీ వందనాలు తెలియపరుచుకున్నానండి. మరి మహా దేవుని మహాకృపలో మన భద్రపరిచి మరి తండ్రిని దేవుని ఆరాధించి గొప్ప ధన్యత మనకు అందరికీ అనుగ్రహించున్నాడు.
ఫోన్లో ఫోన్లో పెట్టాను.
కాబట్టి ఇప్పుడు వరకు మన పాటల ద్వారా తండ్రిని దేవుని మహింపరుచున్నాం. కాబట్టి మనం అందరం కూడా దేవుని యొక్క మరి గ్రంథాన్ని చదువుతూ, అంటే దేవుని మాటలు ఆధారం చేసుకుని మన ఆత్మీయంగా అభివృద్ధి చెందాలండి. అంటే దేవుడు ఏదైతే మనకి బోధిస్తున్నాడో ఆ బోధని మనం అనుసరించి భూమి మీద బ్రతకాలి అని మనం తెలుసుకోవాలన్నమాట అండి. అంటే దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా ఎలా ఉండాలంటే పరిశుద్ధులుగా ఉండాలని కోరుకుంటామన్నమాట అండి. కాబట్టి మనం పరిశుద్ధులుగా ఉండాలంటే దేవుని యొక్క గ్రంథాన్ని చదివి ఈ లోకంలో మనం ఎలా జీవించాలో దేవుని యొక్క గ్రంథం తెలియపరుస్తుందన్నమాట అండి. కాబట్టి దేవుని యొక్క సంకల్పం ప్రతి యుగంలో కూడా ఉందని మనం చూస్తున్నామండి. కాబట్టి మనం ఆలోచన చేస్తున్నప్పుడు ఆలోచన చేస్తున్నామండి దేవుని యొక్క గ్రంథాన్ని. అంటే మనుషుడు ఎటు రీతిగా బ్రతకాలి, దేవుడు దేవుడు ఆజ్ఞ ఏంటి అని చూడాలన్నమాట అండి. కాబట్టి మనం దేవుని యొక్క సంకల్పంలో నరుడు ఉన్నాడు. మానవుడు సృజించడానికి దేవుని యొక్క సంకల్పం ఉంది. కాబట్టి మనం రెండో కొరింథీ పత్రిక పదహారు అధ్యాయము నాలుగో అధ్యాయం పదహారు అధ్యాయం చూద్దాం. రెండో కొరింథీ పత్రిక నాలుగో అధ్యాయము పదహారు వచనం అండి. కావున మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు నశించినను మా అంతరంగ పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు. ఇప్పుడు మన దేహం కృషించిపోయినప్పటికీ, అంటే బలహీనమైనప్పటికీ మన దేహం, మన అంతరంగ పురుషుడు ఏమవ్వాలంటే దినదినము కూడా మరి బలపడేవాడిగా. ఏమండి, మన అంతరంగ పురుషుడు దినదినము కూడా నూతన పరచబడుతున్నాడు. అంటే దేవుని వాక్యం వల్ల ఏమంటే నూతన పరచబడాలి, మరి బలపడాలన్నమాట. అంటే మన అంతరంగ పురుషుడైనా ఉన్నాడు కాబట్టి అంత అంతరంగ పురుషుడు విషయంలో మనం జాగ్రత్త కలిగి ఉండాలన్నమాట. కాబట్టి దేవుని యొక్క సంకల్పంలో నరుడు గురించి మనం ఆలోచన చేసినట్లయితే రోమపత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై వచనం చూద్దాం. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై వచనం.
ఏలయనగా సృష్టి
ఎలా అనగా సృష్టి
నాశనమునకు లోనైనను లోనైన నాశనమునకు
నాశనముకు లోనగిన
దాస్యములో నుండి విడిపింపబడి దేవుని పిల్లలు పొందబోవు మహిమగల స్వాతంత్ర్యము పొందును పొందునను
దాస్యంలో నుండి విడిపింపబడి దేవుని పిల్లలు పొందబోవు మహిమగల స్వాతంత్రమును పొందు పొందునను
నిరీక్షణ గలదై స్వేచ్ఛగా కాక
నిరీక్షణ గలదే. సరిపోతుంది. ఎందుకంటే ఎరగని సృష్టిని నాశనం కొరకు లోనై దాసత్వంలో ఉందండి. సృష్టి అంతా కూడా నాశనమై దాసత్వం కింద ఉంది. అయినప్పటికీ దేవుని పిల్లలు పొందబోయే మహిమ అంటే ఈ సృష్టిలో ప్రతి సమస్తం కూడా నాశనం అవుతుంది. కానీ దేవుని పిల్లలకి ఏముందంటే మహిమ ఉంది అని మనం ఆలోచన చేయవలసిన వారు ఉండమండి. మహిమ గల స్వతంత్రం పొందును పొందును అంటే మహిమ ఉంది, స్వతంత్రం ఉందన్నమాట అండి.
చెప్పు రెఫరెన్స్.
అటు రీతిగా మనం రక్షణ విమోచన అనేది ఉంటుంది, స్వతంత్రం ఉంటుంది, అటు రీతిగానే ఉంటుంది అన్నమాట అండి. కాబట్టి ప్రియమైన దేవుళ్ళ నరుడు అంటే రెండు భాగాలు మనం ఆలోచన చేయాలి. అంటే నరుడు అంటే మానవుడు ఎన్ని భాగాలు ఉన్నారండి? రెండు అనమాట. శరీరమును ఆత్మ కలిపితే నరుడు అనమాట. కాబట్టి మనం ఆదికాండం రెండో అధ్యాయము ఏడవ వచనం చూస్తే మాట మనం చూస్తాం అనమాట. అంటే దేవుడు ఎలా సృష్టించాడు మానవుడిని అంటే శరీరమును ఆత్మ రెండు కలయికే మానవుడు అనమాట అండి. కాబట్టి ఆదికాండం రెండో అధ్యాయం ఏడవ వచనం మనం చూసినట్లయితే
దేవు దేవుడైన యెహోవా నేలమట్టితో నరుని నిర్మించి
నేలమట్టితో నరుడు నిర్మించి
వారి నాసికేంద్రములలో
నాసికేంద్రంలో
జీవాయువును ఊదగా నరుడు జీవాత్మాయెను.
జీవాది ఊదగా నరుడు జీవాత్మయను. అంటే దేవుడు మానవుడుకు ఎలా నిర్మించాడని చెప్తున్నాడు అనమాట. మానవుడు ఎలా నిర్మించాడంటే దేవుడని యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి, అంటే నేల మట్టి నుంచి నరుని దేవుడు నిర్మించాడని చెప్పారు చెప్తున్నాడు అనమాట. నరుని నిర్మించి వారిని నాసికారంధ్రంలో జీవవాదిని ఊదగా నరుడు జీవాత్మ. అంటే మానవుడి దేహంలో ఏమున్నాయంటే శరీరంలో ఆత్మ ఉందన్నమాట.
అంటే ఒక మనిషి సృష్టి ఎలా ఉందో దేవుడు తెలియపరుస్తున్నాడు. అంటే లోకంలో ఉన్న వారు ఏమంటున్నారంటే, లోక జ్ఞానం చేత ఏమంటారంటే దేవుడు మనుషులు సృష్టించలేదు, ఏ కోతి నుంచే పుట్టాడు అని తప్పుడు బోధని సమాజానికి తెలియపరుస్తున్నారండి. కానీ దేవుడు ఏమంటాడంటే నేల మట్టితో నరుడు నిర్మించాడు, వా వాని దేహంలో లేకపోతే వాడి శరీరంలో ఏం చేశాడంటే జీవవ్యాధులు పంపించినట్లుగా అప్పుడు జీవ వాయువు ఊదగా నరుడు జీవాత్మ అంటే జీవించేవాడుగా మనుషులు నిర్మించాడని దేవుడు చెప్తున్నాడు అనమాట. అంటే మనుషులు ఏమున్నాయండి, శరీరము ఆత్మ ఉన్నాయి కాబట్టి రెండు కలగలక కలయికని నరుడు అనమాట. నరుడు దేవుడు సృజించాడని చాలా స్పష్టంగా రాయబడింది అనమాట. కాబట్టి మనం దేవుని యొక్క గ్రంథాన్ని ఆలోచన చేస్తున్నాం. మనం మరి దేవుని యొక్క సంకల్పం ఉంది మనుషులు సృజించడానికి మనం గుర్తెరగాలి. దేవుని యొక్క సంకల్పం ఉంది, దేవుని యొక్క సంకల్పంలో మనం దేవుని ఇష్టలుగా ప్రజలుగా బ్రతకాలన్నమాట. అటు దేవుడు ఆజ్ఞాపించినాడు, దేవుని యొక్క గ్రంథం ద్వారా తన మనసు ఏంటో తెలియపరుస్తున్నాడు అనమాట. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం రెండోదిగా మనం నరుడు అంటే శరీరం కాదండి. నరుడు అంటే ఏం కదండి, శరీరం కాదు అని మనం యోబు గ్రంథం పదో అధ్యాయం పదకొండవ వచనం చూస్తున్నాం. యోబు గ్రంథం పది పదకొండు,
చర్మంతోనూ మాంసముతోనూ
చర్మంతోనూ మాంసముతోనూ నీవు నన్ను కప్పితివి, ఎముకలతో నరములతో నన్ను సంచించి సంచించితివి అన్నాడు.
నీవు నన్ను కప్పితివి, ఎముకలతో నరములతో నన్ను సంధించితివి.
ఇప్పుడు ఎలాగా దేవుడు నిర్మాణం చేశాడంటే, నన్ను అంటే ఎవరండి? ఆత్మ. నన్ను అంటే ఎవరండి? ఆత్మ. ఆత్మని ఎలా కప్పాడు అని చెప్తున్నమాట. దేహాన్ని ఎలా నిర్మించాడు చెప్తాడు. నన్ను అంటే ఎవరండి? నేను అంటే నాలో ఉన్న ఆత్మ తప్ప నా శరీరం కాదన్నమాట. నన్ను ఎందుకు చెప్తాడు? పదకొండు వచ్చిన చర్మలతోనూ మాంసముతోనూ నీవు నన్ను కప్పితివి. అంటే మనం గృహంలో నివసించడానికి ఏమంటామండి? ఒక గృహాన్ని నిర్మించుకుని గృహంలో ఉంటాం. నన్ను నన్ను అంటే ఆత్మని నివసించడానికి దేహాన్ని నిర్మించడం అంట దేవుడు. కాబట్టి ఇక్కడ మనం ఆలోచన చేయవలసింది ఏంటంటే, దేవుడు నన్ను అంటే ఆత్మని నివసించడానికి ఏం చేయాలి? దేహాన్ని, నరాల్ని, ఎముకల్ని ఎముకల్ని ఏం చేశాడండి? స్పందించాడంటే నిర్మాణం చేశాడు. నిర్మాణకుడు దేవుడు అని మనకి చాలా స్పష్టంగా తెలియపరచబడుతుంది. నన్ను అంటే అండి ఆత్మ. ఆత్మ నివసిస్తుంది అనమాట అండి. అంటే నన్ను అంటే ఎవరండి? ఆత్మ అనమాట అండి. ఏమండి? అటు రీతి మనం ఆలోచించాలన్నమాట అండి. నరుడు వేరు, శరీరం వేరు అన్నమాట. నరుడు వేరు, శరీరం వేరు. అంటే నరుడు ఏం చేస్తుందంటే శరీరంలో నివసిస్తుంది అన్నమాట. ఏమండి? కాబట్టి మరి నరుడు ఎలాగ ఈ లోకంలోకి వచ్చాడు అని మనం ఆలోచన చేసినట్లయితే పరిశుద్ధ లేఖనాలు ఏమి తెలియపరుస్తుందో చూడాలన్నమాట. అంటే మానవుల ఆలోచన వేరు, దేవుని ఎరగలేని ఆలోచన వేరు, మనుషుడు ఎలా నిర్మించాడు మనం చూసాం. కాబట్టి నరులు భూమి మీదకి ఎలా వచ్చారని పరిశుద్ధ గ్రంథం తెలియపరుస్తుందంటే అపోస్తల కార్యము పదిహేడు అధ్యాయము ఇరవై ఆరో వచనం చూసినట్లయితే అక్కడ రాయబడ్డది అనమాట. పదిహేడు ఇరవై ఆరు
మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన ఒకరి నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి వారి ఒకవేళ దేవుని తడుములాడి కనుగొందురేమో అని తన్ను వెతుకు వారి వెతుకు నిమిత్తము నిర్ణయకాలము వారికి వారి నివాస స్థలం యొక్క పొలిమేరలను ఏర్పరచెను.
సరిపోతుంది. ఇక్కడ ఏమన్నాడంటే మరియు యావత్ భూమి మీద, యావత్ భూమి మీద అంటే సర్వ సృష్టి మీద అన్నమాట అండి. కాపురముండుటకు ఆయన ఒకడి నుండి, అంటే ప్రతి మానవుడు ఇప్పుడు భూమి మీద ఎంతమంది అయితే ఉన్నారో ప్రతి మానవుడు కూడా ఎలా నిర్మింపబడ్డాడంటే ఒకడి నుండి అన్నాడండి. ఆ ఒకడు ఎవరంటే ఆదాము నుండి ప్రతి మానవుడు కూడా ఒకరి నుండి సంతానం కలిగిందని పరిశుద్ధ లేఖనం తెలియపరుస్తుంది అనమాట. ప్రతి జాతి మనుషులను అంటే జాతులు ఎర్రన నెలు తెలుపు ఎరుపు అనేది ఇంక భేదం లేదన్నమాట. ప్రతి జాతి మనుషులు అంటే మరి ఎస్టీస్కి వెళ్ళితే నల్లగుంటారో లేకపోతే అమెరికా వెళ్తే తెల్లగుంటారని వాళ్ళకి ఇంకోరైతే సృష్టికర్త లేడు, ఒక్కడే సృష్టికర్త. ఒకే ఆదాము నుండి లేకపోతే ఒకే ఒక మనిషి నుండి ద్వారానే సర్వ సృష్టి మీద భూమి మీద ఉన్న ప్రజలందరూ కూడా దేవుడు సృజించాడు అన్న విషయాన్ని మనం గైకొనాలన్నమాట. అంటే అందరికీ తండ్రి ఒక్కడే మనకు గుర్తేమాట. ఒకే ఒక ఆదాము నుండి ప్రతి సర్వ భూమి మీద బ్రతుకుతున్న మానవులు ఆయన ద్వారా సృజింపబడ్డారు, ఆ ఒక్క మనిషి నుంచి వచ్చారు అని మనం గుర్తెరగాలన్నమాట. దేవుడు ఒకరి నుంచే అంటే ఆదాము నుండి మొత్తం భూమి మీద ఉన్న సంతానాలు కానీ వంశాలు కానీ మనం వచ్చే మనం గ్రహించవలసిన వారు ఉన్నామండి. కాబట్టి దేవుని బిడ్డల మనం మరి దేవుడు ఒకరి నుంచే పుట్టించడం మనం చూసామండి, సృజించాడని. కాబట్టి మరి ఆ ఒకరు ఎలా వస్తున్నారు అని మనం ఆలోచన చేసినట్లయితే దావీదు కీర్తన కీర్తనలో నూట ముప్పై తొమ్మిది పదమూడు అండి. నూట ముప్పై తొమ్మిది పదమూడు
నా అంతరింద్రియములను నీవే కలగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడు నీవే.
అని చెప్తున్నాడు అండి. నా అంత అంతర దినము
అంతరింద్రియములను
అంతరేంద్రములను నీవే కలుగు చేసేటివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడు నీవే అన్నాడు. అంటే తల్లి గర్భంలో నిర్మించింది ఎవరంటే దేవుడు అని చెప్తున్నాడు. అంటే ప్రతి మనుషులు కూడా తల్లి గర్భంలో నుంచి ఇప్పుడు జన్మిస్తున్నమాట. అంటే తల్లి గర్భంలో ఎవరు నిర్మిస్తున్నారంటే దేవుడే నిర్మిస్తున్నాడు అని మనం గుర్తెరిగి తండ్రిని దేవుని మహిమపరిచి ఉంటారు. అంటే ఇలా నిర్మించడానికి కూడా దేవుని యొక్క సంకల్పం ఉందన్నమాట. ఆ సంకల్పం ప్రకారంగానే ప్రతి మనుషుడు కూడా తల్లి గర్భాన్ని జన్మిస్తున్నాడండి. ప్రతి ఒక్కరు కూడా తల్లి గర్భాన్ని జన్మిస్తున్నారని మనం గుర్తెరిగి ఉండాలండి. అంటే ఆదాము నుండి అవ్వ ఎలాగైతే వచ్చిందో మరి అవ్వ ద్వారానే మరి మొత్తం మీద మానవులందరూ కూడా తల్లి గర్భం నుండి పుడుతున్నారండి. అది దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క సంకల్పం అంటండి, దేవుని ఏర్పాటు అనమాట. కాబట్టి అన్ని కాలంలో ఏం జరుగుతుందంటే దేవుని యొక్క సంకల్పాన్ని మరి జరిపిస్తూ ఉన్నాడు అనమాట. అంటే సృష్టికర్త అయిన దేవుడు. కాబట్టి అలాగే మన కీర్తన ఇరవై ఏడులో కూడా మూడులో వచ్చిన మనం చూసినట్లయితే మరి ఆ విషయాలు మనకు కనపడతాయండి. అంటే గర్భఫలం ఎవరిస్తున్నారు అనే విషయాన్ని తెలియపరుస్తున్నమాట. కుమారులు యెహోవా అనుగ్రహించి స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చి బహుమానమే.
వన్ ట్వంటీ సెవెన్
నూట ఇరవై ఏడు మూడవ వచనం అండి. అంటే గర్భఫలం ఎవరు అనుగ్రహిస్తున్నారండి అంటే దేవుడు అనుగ్రహిస్తున్నారండి. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, ఆయనే ఇచ్చు బహుమానం అన్నాడు ఇక్కడ. ఏమండి, గర్భఫలం ఎవరు ఇవ్వాలండి? దేవుడు ఇవ్వాలండి. కాబట్టి మరి యాకోబు భార్య శోధించదండి, నువ్వు నాకు గర్భఫలం ఇస్తలేదు నువ్వు అని శోధించుతామంట. నేను గర్భవేత్త, నేను అక్కడ అడ్డంగా ఉన్నాను, నేను దేవుని నీకును అని యాకోబు అంటాడండి. అంటే దేవుడు ఎవరు ఇవ్వాలంటే గర్భఫలం దేవుడు ఇవ్వాలన్నమాట. ఇప్పుడు మన పిల్లలు ఇచ్చారంటే గర్భం ఎవరు ఇచ్చారండి?
యాకోబు
యాకోబు అడిగి భార్యను అడుగుతాడు.
యాకోబు
ఇప్పుడు గర్భఫలం ఎవరు ఇవ్వాలంటే దేవుడు ఇవ్వాలండి, అంటే తప్ప మనుషులు ఏం లేదండి.
దేవుడు.
ఏమండి ఆ విషయం మనం తెలియదు. అంటే గర్భము ఫలం కానీ మరి మనం భూమి మీద పుట్టడానికి కారణం ఎవరంటే దేవుడే మనం గ్రహించాలండి. అందుకని వంద కీర్తనలు ఏమంటాడండి? వంద కీర్తన కూడా చూడాలండి. దీన్ని
యెహోవా దేవుడిని తెలుసుకునుడి,
యెహోవా దేవుడని తెలుసుకునుడి, ఆయనే మనల్ని పుట్టించును, మనము ఆయన వారము,
ఆయనే మనలను పుట్టించినను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము.
ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. ఇప్పుడు ఏం చేస్తున్నామండి? యెహోవా దేవుడని తెలుసుకోవాలి. దేవుడు సృష్టికర్త, యెహోవా దేవుడు అని తెలుసుకోవాలి. ఆయన మనల్ని పుట్టించును, మనము ఆయన వారము, ఆయన మేపు గొర్రెలు అన్నాడు. అంటే మనము దేవుని వారిగా బ్రతకాలి, దేవుని కృష్ణుడిగా బ్రతకాలి అన్న విషయం మనం గ్రహించాలండి. ఎవరు పుట్టించారు భూమి మీద అంటే సృష్టికర్త పుట్టించాడండి. తల్లి గర్భమందు నాకు జన్మనిచ్చారన్నమాట అండి. అంటే ప్రతి మానవుడు కూడా తల్లి గర్భం నుంచి జన్మిస్తాడండి. ఇప్పుడు అది మనం గుర్తెరిగి ఏం చేయాలండి? దేవుని యొక్క సంకల్పాన్ని మనం విరిగే వారికి ఉండాలండి. దేవుని యొక్క సంకల్పం ప్రకారంగా మనం జన్మించాము, దేవుడు ఎవరో తెలుసుకుని దేవునికి ఇష్టమైన ప్రజలుగా బ్రతకాలన్నమాట అండి. దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధులుగా బ్రతకితేనే దేవుడు సంతోషించేవాడు ఉంటాడు మన పట్ల అండి. అవిధేయులుగా ఉండటానికి మిమ్మల్ని పుట్టించలేమట అండి. కాబట్టి ప్రియమైన దేవుని పట్ల మనం భూమి మీద బ్రతికినంతకాలము దేవునికి భయభక్తులు కలిగి బ్రతకాలండి. కాబట్టి భూమి మీద నరులు దేవుని యొక్క ఉద్దేశాన్ని ఏంటో తెలుసుకుని బ్రతకాలి. అంటే పరిశు దేవుడు పరిశుద్ధుడు, మనం కూడా పరిశుద్ధులుగా ఉండాలండి. అది దేవుని ఉద్దేశం అనమాట అండి. ఆ దేవుని ఉద్దేశం అని తెలుసుకుని మనం దేవునికి ఇష్టలుగా బ్రతకటానికి మనం ఆలోచన కలిగి ఉన్నట్లయితే మరి దేవుని సంతోషపరిచే వారుగా ఉంటాం, దేవుని ప్రజలుగా ఉంటాం అన్నమాట అండి. కాబట్టి ప్రియమైన దేవుడు మనం ప్రసంగి పన్నెండు పదమూడు పదమూడు చూద్దామండి. ప్రసంగి గ్రంథం
ఇదంతయు వినిన తర్వాత తేలిన ఫలితార్థం ఇదే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుండవలెను. మానవ కోటికి ఇదే విధి.
మానవ కోటికి ఇదే విధి అంటాడండి. అంత ఎంత జ్ఞానిని సొలొమోను మరి భూమి మీద ఉన్న అంత జ్ఞానవంతులు ఇంకెవరు లేరన్నమాట అండి.
Ecclesiastes
ఏమండి అంత జ్ఞానవంతులు ఏమి గ్రహించారంటే ఇది ఎంతో వినుడి తర్వాత తేలిని ఫలితార్థం ఇదే.
twelve thirteen.
అంటే సృష్టిని అంతా పరిశోధన చేశాడు, భూమి మీద ఉన్న ప్రతి మానవుడి గురించి, జంతువుల గురించి అన్ని విషయాల్లో జ్ఞానించినమాట. జ్ఞాని సొలొమోను ప్రతి విషయంలో కూడా ఆలోచన కలిగి ఉన్నాడు అనమాట అండి. అంటే భూమి మీద అంత జ్ఞానవంతుడు ఈ ప్రపంచం మీద లేడు అనమాట అండి. ఒక యేసుక్రీస్తు తప్పని కనుమలు ఎవరు కూడా మానవుడనే మహాజ్ఞానులు ఎవరు కూడా ఆయన ఎదుట ఏం కాదనమాట. అంత మహాజ్ఞాని సమస్తాన్ని పరిశోధించి తెలుసుకున్నమాట అండి. తెలుసుకుని ఏం చెప్తున్నాడంటే, మాన ఇది అంతా విన్న తర్వాత తేలిన ఫలితార్థం అంటే ఒక పని చేసిన తర్వాత మనకి లాస్ట్ని ఎలా బహుమానం బహుమానం వస్తుందో అలాగే ఇదంతా పరిశోధించిన తర్వాత ఫలితాన్ని తెలియపరుస్తున్నాడు అనమాట. ఏమని తెలియ తెలియపరుస్తున్నాడంటే, దేవుడి యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలు అనుసరించి నడుచుకొనవలు కొనవలెను మానవ కోటికి ఇదే విధి. మానవ కోటి ప్ర ప్రతి మానవుడు కూడా ఇదే విధి అంటండి. ఏంటి విధి? దేవుడి యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఇప్పుడు మనం ఎందుకు వచ్చామంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటానికి వచ్చామంటే. ఉండాలంటే అంటే దేవుని యొక్క జ్ఞానం మనం తెలిసి ఉండాలి. దేవుని యొక్క జ్ఞానం మనం నేర్చుకుని మన జీవితాన్ని అప్లై చేసుకుని మనం ముందు కొనసాగే వరకు ఉండాలండి. దేవుని యొక్క జ్ఞానం ఉంటేనే ప్రతి ఒక్కరు కూడా ఏమవుతారండి, సమస్త దుర్నీతి నుంచి విడుదల పొందే అవకాశం ఉంటుందన్నమాట అండి. లేకపోతే దేవుని యొక్క జ్ఞానం లేకపోతే ఏమనుకుంటారంటే దేవుడు లేడని బుద్ధిహీనుడు తన హృదయం ముందు అనుకుని అసహ్యమైన కార్యాలు చేస్తారంటాడు. అంటే దేవుడు ఉన్న వాళ్ళు కలిగిన వారు కానీ దేవుడు ఉన్నాడని తెలుసుకున్నవారు కానీ ఏం చేస్తారంటే దేవునికి ఇష్టంగా బ్రతకాలని ఆలోచన కలిగి ఉంటారండి. పరిశుద్ధులుగా నిర్దోషులుగా బ్రతకటానికి ఆలోచన కలిగి బ్రతుకుతారన్నమాట అండి. అందుకని దే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు ప్రభు యేసుక్రీస్తు వారు. దేవుని యందు భయభక్తులు కలిగి ఏం చేశాడు? ఆయన మరణం నుంచి తప్పించగలవానికి ప్రార్థనలో యాచనలో సమర్పించి అంగీకరింపబడ్డాడండి ప్రభు యేసుక్రీస్తు వారు. ఆయనకి ఏముందంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడండి ప్రభు యేసుక్రీస్తు వారు. ఇప్పుడు మీరు మనము అందరూ కూడా ఎలా ఉండాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటమే మానవ కోటికి ఇదే విధి అంటాడు. అంటే ఈ యొక్క జ్ఞానాన్ని మనం సంపాదించుకుని తండ్రి అయిన దేవుని మహిమపరిచే వరకు ఉండాలన్నమాట.